Praise the lord. దేవాది దేవునికి సమస్త మహిమ ఘనత కలుగును గాక. ఆమేన్. ఈరోజు నేను మోసపోయిన స్థితిలో ఉన్నాను, నేను మోసపూరితమైన స్థితిలో ఉన్నాను, నా పేరు మోసము అని నువ్వు ఒక దిగుల్లో ఉండొచ్చు. అనేకమైన పాపములు నేను చేసి ఉన్నాను, దేవుడు వద్దకు వెళ్ళలేక నేను చింతిస్తున్నాను. నా పాపములకి నా దోషములకి దేవా అసలు క్షమాపణ లేదా, అసలు నా పశ్చాత్తాపానికి క్షమాపణ లేదా అనుకున్న స్థితిలో నువ్వు ఉండొచ్చు. కానీ దేవాది దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నీకు ఒక కొత్త పేరు దేవుడు పెట్టబోతున్నాడు. ఒక నీకు ఒక నూతనమైన పేరుని దేవుడు ఇవ్వబోతున్నాడు. ఒక నూతనమైన జనాంగంగా నిన్ను మార్చబోతున్నాడు. ఎందుకో తెలుసా? యాకోబుని యాకోబు పేరు ఏంటండి? మోసగాడు. యాకోబు అంటే నేను మోసగాడిని ప్రభువా అని చెప్పుకున్నాడు. కానీ దేవాది దేవుడు విరగగొట్టి నలగగొట్టి అనేకమైన స్థితిలో ఉంచి, కానీ ఏ స్థితిలో ఉన్నప్పటికీ దేవుడు అతని చెయ్యి విద విడవలేదు. ఈ రోజు కూడా దేవుడు నీ చేతిని కూడా విడవ విడవలేడు. ప్రార్థనలో ఆయన పోరాడినప్పుడు నీ పేరు యాకోబు అని ఇక మీదట పిలువబడదు, ఇశ్రాయేలుగా నీ పేరు పిలువబడుతుందని దేవాది దేవుడు మాట ఇచ్చి ఉన్నాడు. ఈరోజు నీతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. నీకు ఒక నూతన పేరు పెట్టబోచున్నాను, నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు. ఈ శ్రమలు రేపటి మంచికి అని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు ఎంత గొప్పవాడని ఆయన ఇచ్చిన వాగ్దానములు మనం క్లెయిమ్ చేసుకున్న స్థితిలో ఉంటే ఎన్నిటి మీద మనల్ని నియమిస్తాడు. ఈరోజు ఆ నూతన నే పేరుని మీరు పెట్టుకోబోతున్నారా? ఆ నూతన పేరును మీరు స్వీకరించుకోబోతున్నారా? దేవాది దేవునికి సమస్త మహిమ ఘనత కలుగును గాక. ఆమేన్.